నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ 29 తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త యూస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తున్నాను. క్వాలిటీ వెహికల్స్ ఉంటేనే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉన్నాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి 86,000. నాలుగు టైర్లు వచ్చేసి సిల్ టైర్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఫ్రంట్ లో ఫ్రంట్ బానట్ కానించి డోర్లు, డిక్కి మొత్తం కంపెనీ బేస్ ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ బండ్లకు ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అయితే ఇస్తాము. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సరే ఫ్రెండ్స్, వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే, రీడింగ్ వచ్చేసి 86,000. టైర్లు నాలుగు టైర్లు సీల్ టైర్ అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. డోర్ లో కానీ, డిక్కీలో కానీ, బానట్ లో కానీ, కింద కానీ, పైన కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఈ వెహికల్ షాక్ అబ్జర్లు, suspension, brake drums, brake pads మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 86,000. Auto fold mirror, type 2 vehicle, Maruti Swift Dzire VDI 2015 ending, single owner, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 3,40,000 అయితే చెప్తున్నారు. 3,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. Maruti Swift Dzire VDI 2015 ending, single owner, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కలర్ వచ్చేసి magma grey, type 2 vehicle. Price ఇక్కడ చెప్పడం వచ్చేసి 3,40,000 అయితే చెప్తున్నారు. 3,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటది. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజన్, అవుట్లుక్, డోర్లు, డిక్కీ, బానట్ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి మీరు.
కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే. టైర్లు వచ్చేసి నాలుగు సిల్ టైర్లు అయితే ఉన్నాయి. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి అయితే పని లేదు, పని అయితే లేదు. షాక్ అబ్జర్లు కానీ, సస్పెన్షన్ కానీ, ఇక్కడ కానీ లీకేజ్ అనేది లేదు. రీడింగ్ చూడండి. ఎక్కువ అయితే నలగలేదు బండి ఇది. 86,000. Auto fold mirror. Quality ఉంటేనే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను, మొత్తం చెక్ చేసి. డిక్కీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. షీల్డ్ ఉంది.
पेंट जेन्युइन डिक्की है सारी।
हाँ, पता है।
चारों दरवाजे पूरे डिक्की सब जेन्युइन है गाड़ी के साथ। न्यू सीट कवर भी नहीं।
బాగా టైప్ 2 వెహికల్ ఇది. షీల్డ్ ఉంది ఇక్కడ. ఆయిల్ లీకేజ్ లేదు. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ABS brake.